హాయ్ అందరికీ నమస్తే. నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి మనం వసుధ వసుధ విట్రో కంపెనీ వారిది ఆర్గానిక్ అయిన మందు. అసలు ఈ వసుధ అనేది మన తోటలో ఎప్పుడు వాడుకోవాలి, అసలు వసుధ అంటే ఏ విధంగా పనిచేస్తుంది? మనకు మిర్చి తోటలు ఈ మధ్యకాలంలో కొంచెం నల్లిబడి ఇగురుకు తక్కువగా ఉంటున్నాయి కదా, లేదా కొమ్మలు ఆకులు మొత్తం రాలిపోయి పండాకు వచ్చినట్టుగా ఉండి మీకు ఇగురు రావడం లేదా, అదైతే మీకు ఒకటే పరిష్కారం వసుధ. ఈ వసుధాన్ని వాడండి. అధిక కొమ్మలు మరియు ఆకు నల్లగా రావడం, తోటంతా నల్లబారడం, అంటే ఆకుపచ్చగా మారడం, ఇలాంటివి అయితే మేము గమనించుకోవచ్చు. ఈ వసుధ అనేది ఈ మధ్యకాలంలో చాలామంది రైతులైతే వాడుతున్నారు. మన సైడు మా ఏరియాలో మొత్తం చాలా వరకు వసుధ అయితే వాడుతున్నారు. ఈ వసుధ అనేది ఎకరానికి ఎంత డోసు వాడుకోవాలంటే ఒక లీటర్ చొప్పున ఎకరానికి రెండు వందల లీటర్ నీళ్ళు, అంటే రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని ఒక ఎకరానికి చెట్టు తడిచే విధంగా స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ninety percent hundred percent result ఖచ్చితంగా ఉంటుంది. ఇగురులు అయితే అధిక ఇగురు రావడం జరుగుతుంది. దీంట్లో ఏ ఏ కెమికల్స్ ఉంటాయి చూడండి. Asafoetida extract, humic acid, fulvic acid, amino acids, fermented liquid, moisturisers, చాలా అయితే మనకు ఆర్గానిక్ కెమికల్స్ సంబంధించిన చాలా వరకు అయితే ఉంటాయి. ఇది మనకు అన్ని కూడా గ్రోత్ రావడానికి మరియు మన ఒక్క ఆకు పచ్చదనంలో ఉండటానికి, ఏరు వ్యవస్థ అనేది కిందికి వృద్ధి చెందడానికి మనకి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ మందు మీరు గతంలో వాడినట్టయితే లైక్ చేయండి, ఏ విధంగా పనిచేస్తుందో తెలియజేయండి. నేనైతే వాడాను, రిజల్ట్ బాగానే ఉంది, ఇగురు కొమ్మలు అయితే వచ్చాయి. Thanks for watching. Thank you.